హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర తెలుగు కథల సంచిక నుంచి బంగారు గాజులు అనే మరో కథని వినేద్దామండి. లలితమ్మకి బంగారు నగలంటే చాలా ఇష్టం. తన వద్ద లేకున్నా పక్కింటి ఎదురింటి వారి వద్దకు వెళ్లి బ్రతిమిలాడి వారి వద్ద నగలు తీసుకువచ్చి తాను వేసుకుని అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఉండేది. ఆ సంగతి గ్రామంలో అందరికీ తెలుసు. ఒకరోజు పక్క వీధిలో ఉంటున్న పంకజాక్షి ఏదో పని మీద లలితమ్మ ఇంటికి వచ్చింది. లలితమ్మ కళ్ళు ఆమె చేతులకున్న బంగారు గాజుల మీద పడింది. చాలా బాగున్నాయి, నేను సంతకు పోతున్నాను, గంటలో తిరిగి వస్తాను, అంతవరకు నీ గాజులు ఇస్తావా అని లలితమ్మ అడగటంతో పంకజాక్షి, అమ్మో ఇవి కొత్తవి, ఎలా ఇవ్వను, మా వారు తిడతారు అంది. పంకజాక్షి, ఇప్పుడు చక్కెర కావాలని వచ్చావు కదా, ఇందులో అరకిలో చక్కెర ఉంది, తీసుకో, తిరిగి ఇవ్వనవసరం లేదు, దానికి బదులుగా నీ గాజులు గంటసేపు ఉంచుకుంటాను అని ఎలాగో సర్ది చెప్పి రెండు బంగారు గాజులు చేతులకు తొడుక్కొని వెళ్ళింది లలితమ్మ. మండల కార్యాలయం ముందు జనం గుంపులుగా ఉండటం చూసి ఇంతమంది ఎందుకున్నారు అని చేతిలో కాగితాలు పట్టుకొని తిరుగుతున్న ఓ పొట్టి మనిషిని అడిగింది. అతను ఆమెను యగాదిగా చూసి, బీదవారికి ఉచితంగా చీరలు ఇస్తున్నారు, నీకు కావాలా అని అడిగాడు. లలితమ్మ ఆశతో, నాకు కూడా చీర ఇప్పించు, నీకు ఏదైనా డబ్బు ఇస్తాను అన్నది. నాకు డబ్బెందుకు పెద్దమ్మా, ఏదో నీకు సాయం చేస్తే నాకు తృప్తి అంటూ కొన్ని కాగితాలపై వేలిముద్రలు వేయించుకుని లోపలికి వెళ్ళాడు. అరగంట తర్వాత తిరిగి వచ్చిన అతను, పెద్దమ్మ, ఆఫీసర్ గారి వద్ద సంతకం చేయించాను, నిన్ను పిలిచినప్పుడు వెళ్ళి చీర తెచ్చుకో అన్నాడు. అది విన్న లలితమ్మ కొత్త చీర కట్టుకున్నట్లుగా సంతోషపడింది. అంతలో అతను, అమ్మో మా ఆఫీసరు నసపెట్టేవాడు, నిన్ను చూస్తే బాగా ఉన్నదానిలా ఉన్నావు, నీకు చీర ఎలా ఇస్తాడు అంటూ ఆమె చేతికి ఉన్న గాజుల వంక చూశాడు. నువ్వు అన్నది సరి అయినది, ఇవి కొత్త గాజులు మెరుస్తూ ఉన్నాయి, దీన్ని ఎవరి వద్దనైనా ఇచ్చి వెళితే బాగుంటుంది అని లలితమ్మ ఆలోచిస్తూ ఉండగా, పెద్దమ్మ నేను ఇక్కడ పనిచేస్తున్నాను, నువ్వు లోపలికి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు ఈ గాజులు నేనే జాగ్రత్తగా పట్టుకుంటాను, నీకు నాపై నమ్మకం ఉంటే ఇవ్వు అన్నాడు. కొత్త చీర మత్తులో ఉన్న లలితమ్మ ఏమీ ఆలోచించకుండా, నీపై నమ్మకం ఎందుకు లేదు, ఇదిగో ఈ గాజులు నీ వద్ద ఉంచు, నేను వెళ్ళి చీర తీసుకుని వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. మండల ఆఫీసు అంతా తిరిగింది. అక్కడ చీరలు ఎవ్వరికీ ఇవ్వలేదు. రేషన్ కార్డుల కొరకు ఆ జనం వచ్చినట్లు తెలుసుకుని ఆ పొట్టివాడిని తిట్టాలని బయటకు వచ్చింది. అతను లేడు. చుట్టుపక్కల వెతికింది, కనిపించలేదు. తర్వాత ఆఫీసులో వెళ్లి విచారించింది. అటువంటి పొట్టివాళ్లు ఎవరూ లేరని తెలుసుకుంది. 100 రూపాయల చీర కొరకు వేల కొలది నగలు పోగొట్టుకున్నానని పెద్దగా ఏడ్చింది. అంతలో అటుగా వచ్చిన పంకజాక్షి ఏడుస్తున్న లలితమ్మను కారణం అడిగి తెలుసుకుని, పర్వాలేదు, అది బంగారు గాజులు కాదు, గిల్టు నగలు, పోతే పోయింది అని చెప్పడంతో లలితమ్మకు ప్రాణం వచ్చినంత పనయింది. ఆ రోజు నుండి అరువుగా నగలు అడగటం మానేసింది. ఆ పొట్టి దొంగ వలన లలితమ్మకు మంచి అలవాటు వచ్చింది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బై బై.